మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ ఆలోచన విరమించుకోవాలని ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ రాష్ట్ర చైర్మన్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి డాక్టర్ పివి రమేష్ డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో ఏర్పాటు చేయనున్న మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్వహించాలని, ప్రభుత్వ రంగంలోనే వైద్య, విద్య, ప్రజారోగ్యం కొనసాగాలని ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పీపీపీ పేరుతో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ సదస్సు నిర్వహించారు. ముందుగా వారు రాయవరం దగ్గర అర్ధాంతరంగా ఆగిపోయిన మెడికల్ కళాశాలను సందర్శించారు. అనంతరం సిపిఐ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సభలో సభాధ్యక్షుల ఆలా వెంకటేశ్వర్లు, కన్వీనర్, ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో పలు విషయాలను ప్రస్తావించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకు విద్య, వైద్యాన్ని ఉచితంగా అందించాలన్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో కాకుండా ప్రైవేట్ విధానంలో మెడికల్ కళాశాలలు నిర్వహించడం వల్ల పేద విద్యార్థులు, మెరిట్ విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. 10 మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేయడం వల్ల సుమారు 6000 సీట్లు అర్హులైన వారికి అందకుండా పోతాయని, ధనవంతులకు మాత్రమే ఇవి అందుతాయన్నారు. ప్రజల అభిప్రాయాన్ని గుర్తించి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను నిర్వహించాలన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ పరు చేయడం శోచనీయమన్నారు. వైద్య కళాశాల పరిరక్షణకు ప్రజా ఉద్యమం చేయాలని తెలిపారు. ఆరోగ్య రంగంలో పీపీపీ విధానాన్ని అమలు చేయడం ప్రజా వ్యతిరేక చర్య అన్నారు. రాజ్యాంగ నిర్దేశక సూత్రాల ప్రకారం వైద్య సౌకర్యం పొందడం ప్రజల ప్రాథమిక హక్కు అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల కోసం ఖర్చు చేయడానికి నిధులు లేవంటున్నారని విమర్శించారు. ప్రైవేట్ రంగం లాభమే పరమావధిగా పనిచేస్తుందని ప్రపంచమంతా అంటుంటే రాష్ట్రంలో మాత్రం ప్రైవేటీకరణ వైపు పోవడం చాలా దారుణమన్నారు. పీపీపీ విధానం ద్వారా వైద్య కళాశాలలకు అనుబంధంగా ఉన్న ఆసుపత్రులు కూడా ప్రైవేటీకరణ అవుతాయని, ప్రమాదకరమైన పీపీపీ విధానంపై పోరాటం చేయాలని కోరారు. ప్రభుత్వ రంగ వైద్య ప్రాధాన్యత కరోనా సమయంలో దేశానికి అర్థమైందని చెప్పారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వెనక్కి తీసుకోవాలని, ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కో కన్వీనర్ వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి, కొరివి వినయ్ కుమార్, డాక్టర్ వసుంధర, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేష్, సమాజ్వాద్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పాసం వెంకటేశ్వర్లు, హైకోర్టు అడ్వకేట్ శ్రీదేవి, స్థానిక సిపిఐ, సిపిఎం నాయకులు అందే నాసరయ్య, సోమయ్య, రమణ, ఉపాధ్యాయ సంఘాల నాయకులు నల్లబోతు శ్రీనివాసులు, పెద్దన్న పాల్గొన్నారు.
డెడికేషను, కమిట్మెంట్ ఉన్న ప్రముఖులు అందరూ అసలు మార్కాపురంలో ఈ మెడికల్ కాలేజెస్, హాస్పిటల్ అన్నిటికంటే ముఖ్యంగా దీన్ని పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు వ్యక్తులకి ఇస్తున్నారనే ప్రభుత్వ నిర్ణయాన్ని నిజానిజాలు తెలుసుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసాం. ఇక్కడ ఈ కాలేజెస్ని ప్రత్యక్షంగా చూడడానికి వస్తే ఇక్కడ 56 ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణానికి మొదలుపెట్టినటువంటి ఈ భవనాలు కొన్ని పూర్తయిపోయినట్లుగా కనపడుతున్నాయి, కొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. ఇది ఒక సంవత్సరంన్నర నుంచి సంవత్సరం 4 నెలల నుంచి ఈ యొక్క కట్టడాన్ని నిలిపివేయడం దురదృష్టకరమైన విషయం. ఈ పాటికి పూర్తయిపోయి కాలేజీ, హాస్పిటల్ రెండూ కూడా పూర్తి దశలో పనిచేసే సమయంలో ఈ విధానాన్ని ఆపి, ఇది ముఖ్యంగా మార్కాపురం ప్రాంతంలో ఈ చుట్టుపక్కల నివాసులందరికీ కొన్ని లక్షల మందికి ఈ అసెంబ్లీ, పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్లో నివసిస్తున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఆసుపత్రి ద్వారా ఆరోగ్య సహాయ సహకారాలు, ఆరోగ్య పూర్తి అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్. మెడికల్ కాలేజీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అదొక ఉన్నతమైనటువంటి ఆసుపత్రిగా ఇక్కడ అన్ని డిసిప్లిన్స్కి సంబంధించినవి, ఒక సర్జరీ నుంచి మెడిసిన్ నుంచి అడ్వాన్స్డ్ సూపర్ స్పెషాలిటీ కేర్ వరకు అందరికీ ఆరోగ్యం అందించే విధానంలో ప్రభుత్వం యొక్క ముఖ్యమైన బాధ్యత కాబట్టి ఇది ప్రజలకు చాలా ముఖ్యమైనటువంటి వ్యవస్థ, ముఖ్యమైనటువంటి సర్వీస్. తరువాత మెడికల్ కాలేజ్ ఒకటే కాదు, మెడికల్ కాలేజ్తో పాటు nursing college, paramedical training institutions, ఈ విధంగా కొన్ని వేల మందిని ట్రైనింగ్ ఇచ్చే అవకాశం, వాళ్ళని మెరిట్ బేసిస్ మీద, అదేవిధంగా సగం మందికి రిజర్వేషన్స్ ద్వారా దళిత, ఆదివాసీ, బహుజన, తర్వాత ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అడ్వాన్స్డ్ క్యాస్ట్లకు కూడా ఇవి అవకాశం కల్పించే విధానాన్ని ప్రైవేటు రంగానికి మార్చడం ద్వారా వాళ్ళందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ రెండు విధాలుగా నష్టం. ఒకటి ఏమిటంటే ఆరోగ్యం ఏదైతే అందరికీ అందుబాటులో ఉండాలనేది రాజ్యాంగం యొక్క నిర్ణయించినటువంటి హక్కు. ఆ రాజ్యాంగ హక్కుని ఉల్లంఘించడమే కాకుండా అది ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం ద్వారా ఆ ఉన్న ఆరోగ్యం మీద ఉన్నటువంటి ఖర్చులు పెరిగిపోవడం.
ఇది అంతేకాకుండా మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా కూడా ఉన్నాను. మెడికల్ విద్యకు సంబంధించినటువంటి సాధక బాధకాలు తెలిసిన వాడిని. ఈరోజు ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో విద్యను అభ్యసించాలంటే ఒక్కొక్క విద్యార్థికి 75 లక్షల నుంచి 1.5 కోటి దాకా అయ్యే అవకాశం ఉంది. అంత ఖర్చు పెట్టగల స్తోమత ఇవాళ సమాజంలో కనీసం 5% మంది కూడా లేదు. అట్లాంటప్పుడు ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని దాదాపు 50% ఇక్కడ పూర్తయింది. దాదాపు 56 ఎకరాల్లో నిర్మాణం జరుగుతుంది. ఇటువంటి దాన్ని ఈ ప్రభుత్వమే పూర్తి చేసినట్లయితే ప్రజలకు పూర్తిగా ఉచిత వైద్య సేవలు అందించవచ్చు. అట్లాగే వందల మంది విద్యార్థులకు ఉచితంగా వైద్య విద్యను అందించవచ్చు. అది కాక ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఇచ్చేటువంటి వైద్య విద్య కన్నా కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో నాణ్యమైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం ఇవ్వగలుగుతాం. ఎందుకంటే అనేక మంది పేషెంట్లు గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి వస్తారు, కానీ ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ఆ విధంగా వెళ్ళరు. ఇవాళ ఒక విధంగా మనం ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అన్నింటిని కూడా ఈ అకార్డింగ్ టు రూల్స్ కనుక తీసుకుంటే కనీసం 80% ప్రైవేట్ మెడికల్ కాలేజీకి రెగ్యులేషన్ తీసేయాల్సిన పరిస్థితి ఉంది. అట్లాంటిది గవర్నమెంటే వీటి మీద ఇన్వెస్ట్ చేసి చాలా, అంటే ఇవాళ గవర్నమెంట్ ఏమనుకుంటుంటే దీని మీద ఇన్వెస్ట్ చేయటం వేస్ట్ అనే ఒక భావనలో ఉంది. కానీ చేసినట్లే దీని మీద ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ కాదు, ఇది ఒక ఇన్వెస్ట్మెంటు, పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్. ఇది వాళ్ళ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనం ఇక్కడ ఒక 50 కోట్లు ఖర్చు పెట్టామంటే దాని నుంచి కనీసం 200 కోట్ల విలువైనటువంటి ఆరోగ్య సేవలు మనం పొందవచ్చు అనమాట. కాబట్టి ఆ విధంగా ఆలోచించాలే తప్ప ఇది పెడితే మాకేమొస్తుంది. ఇంకా ఇవాళ ప్రైవేటు పీపీపీ విధానం అంటే ఏంటంటే ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకు పంచిపెట్టేటువంటి ఒక ప్రోగ్రాం. ఆ యొక్క ప్రోగ్రాన్ని విరమించుకొని ప్రజలకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క కాలేజీని తక్షణమే నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలతో వీళ్ళ యొక్క సమైక్యపరిచి దీనికోసం పోరాడాల్సిందిగా కోరటానికి ఈరోజు మేము మార్కాపురం రావడం జరిగింది. ఇది ఈ యొక్క కాలేజీ యొక్క పరిస్థితి చూస్తే చాలా విచారకరంగా ఉంది. దీన్ని తక్షణమే ప్రభుత్వం పూర్తి చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.